ధన్యవాదాలు. అదేవిధంగా స్టేజీ మీద ఉన్నటువంటి మేడం గారికి, సార్లకి అందరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి పత్రికా సోదరుల కాడికి రావడం జరిగింది. ప్రజలకు జరిగే అన్యాయాన్ని అరికట్టేందుకు కూడా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు గ్రామంలో సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో నిడుగుంట అరుణ అనే ఒక గంజాయి స్మగ్లరు ఎన్నిసార్లు చెప్పినా ఈమె విచ్చలవిడిగా వారి అనుచరులను పెట్టి గంజాయి మాల రవాణా చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో సీసీ కెమెరాలు పరిశీలిస్తే మన గౌరవనీయులైన ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఎస్పీ దొర గారు మరియు డీజీపీ దొర గారు, అదేవిధంగా హోంమంత్రి వర్యులు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, IT శాఖ మంత్రి వారు, సిఐడి, సిబిఐ వారు ఒక ఫోన్ ట్యాపరింగ్లు కానీ సీసీ కెమెరాలు కానీ ఎంక్వైరీ జరిపితే మరిన్ని విషయాలు కూడా వెలుగులోకి వస్తాయని కూడా గౌరవనీయులైన ఒక పత్రిక ముందు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈమె చేస్తున్న అరాచకాలు, ఒక రౌడీజాలు, ఈమెపై కోవూరు పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్ కూడా ఉంది. ఈమెపై పలు పోలీస్ స్టేషన్లో కూడా క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈమెకి నేర చరిత్ర కలిగి ఉంది. అదేవిధంగా వీళ్ళ భర్త గారు కూడా గంజాయి మరియు ఎర్రచందనం స్మగ్లరు. అలాంటి స్మగ్లరు భార్య అయినటువంటి నిడుగుంట అరుణ ఈరోజు రౌడీ షీటర్లని, రౌడీ మోకల్ని, గోండాల్ని అడ్డం పెట్టుకొని నెల్లూరులో ఈ మధ్య జరుగుతున్న నేరాలు ఘోరాలు అలాంటి వాటికి కూడా ఈమె హస్తం ఉందనేది తెలిసిన విషయమే. గతంలో కూడా ఇలాంటి నేర చరిత్ర కలిగి అందరికీ తెలిసిన విషయమే. పత్రికా ప్రకటన విలేకరులు కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈమె చేస్తున్న ఒక సెటిల్మెంట్లు కానీ ఈ విధంగా చేస్తున్న గంజాయి వ్యాపారంలో కానీ, అదేవిధంగా ఒక సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో గుర్తు తెలియని వ్యక్తులు ఇరవై నాలుగు గంటలు రాత్రి పగల్లో ఒక నెంబర్ ప్లేట్లు లేని కార్లు, నెంబర్ ప్లేట్లు లేని ఒక బైకులు, గుర్తు తెలియని వ్యక్తులు ఈ అపార్ట్మెంట్లోకి ఆమె దగ్గరకు రావటం, గంజాయి వ్యాపారం చేయటం, అక్కడి నుంచి ఈ విధంగా సరుకు అంతా తీసుకోపోవటం, ఆ విధంగా అమ్ముకుంటా ఉన్నారు. దానికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. ఈ విధంగా దానివల్ల చాలా మంది ప్రజలు కూడా చుట్టుపక్క కోవూరు మండలంలోని లేగుంటపాడు, ఇనమడుగు, చెర్లోపాలెం ఇతర ఒక ప్రాంతాలకి కూలి పని చేసే ఒక కూలీలకు ఇలాంటి గంజాయి అమ్మి వారి ప్రాణాలు పోయేదానికి కూడా ఇవి తోడ్పడుతుంది. అదేవిధంగా బోడిగడ తోట ఏరియాలో అక్కడ కూడా వాళ్ళ తండ్రి నరసింహులు ఈ విధంగా పోయి అక్కడ వ్యాపారం చేస్తూ చేస్తున్నాడు. అదేవిధంగా నిడుగుంట అరుణ అనే ఆమె ఒక నేరస్తురాలు. ఆ విషయం ఆల్రెడీ ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో విషయం తెలిసిందే. ఈరోజు గౌరవనీయులైన మన ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఒక ఎస్పీ దొర గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారు, అదేవిధంగా మన డీజీపీ దొరగారు, మన హోం మంత్రి వర్యులు, మన ఏపీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు.